Hello guys, welcome back to my channel Prashu sports. Guys, P K L season eleven అయితే ఆల్మోస్ట్ చివరి దశకు వచ్చేసింది. ఇంకా మరో ట్వంటీ డేస్లో అయితే pkl season eleven complete కానుంది. అయితే pkl season లెవెన్కి ఏ టీమ్స్ ప్లే ఆఫ్కి వెళ్ళే ఛాయిస్ ఉంది, అలాగే ఈచ్ టీమ్కి ఇంకా ఎన్ని మ్యాచెస్ ఉన్నాయి, అందులో ఎన్ని మ్యాచెస్ గెలిస్తే ప్లే ఆఫ్కి ఛాయిస్ ఉంటుంది, అలాగే pkl season eleven play ఆఫ్కి qualify అయ్యే టీమ్స్ ఏవో ఓ లుక్కేద్దాం. ఈ వీడియో అయితే చాలా ఇంపార్టెంట్, ప్రతి టీం ఫ్యాన్స్కి చాలా హెల్ప్ అవుతుంది. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా ఈ pkl season eleven points టేబుల్లో లాస్ట్ ప్లేస్లో ఉన్న టీం నుంచి స్టార్ట్ చేద్దాం. దానికన్నా ముందు ప్లే ఆఫ్కి వెళ్ళాలంటే ప్రతి team minimum sixty three point అయితే క్రాస్ చేయాలి. ఈ సీజన్లో ఆ సిక్స్టీ త్రీ పాయింట్స్ ఏమాత్రం సరిపోవు. టీమ్స్ మధ్య కాంపిటీషన్ చాలా ఎక్కువ ఉంది. టాపిక్లోకి వస్తే పాయింట్స్ టేబుల్లో లాస్ట్ పొజిషన్లో వచ్చేసి bengalurubulls అయితే ఉంది. bengalurubulls twenty two మ్యాచెస్కి సిక్స్టీన్ మ్యాచెస్ ఆడారు. అందులో కేవలం టూ మ్యాచెసే విన్ అయ్యారు. అలాగే వన్ మ్యాచెస్ టై చేసుకుని ఏకంగా థర్టీన్ మ్యాచెస్లో ఓడి కేవలం నైన్టీన్ పాయింట్స్తో టేబుల్లో లాస్ట్ పొజిషన్లో ఉన్నారు. ఈ సీజన్ pkl season eleven నుంచి అఫీషియల్గా bengalurubulls అయితే ఎలిమినేట్ అయిపోయింది. ఇంకా సిక్స్ మ్యాచెస్లో సిక్స్ మ్యాచెస్ గెలిచినా కూడా టాప్ సిక్స్లోకి రారు. టేబుల్లో లెవెన్త్ ప్లేస్లో ఉన్న team Bengal Warriors twenty two మ్యాచెస్లో sixteen matches ఆడితే ఫోర్ మ్యాచెస్లో విన్ అయ్యారు. అలాగే టూ మ్యాచెస్లో టై, టెన్ మ్యాచెస్ ఓడి థర్టీ టూ పాయింట్స్తో లెవెన్త్ ప్లేస్లో ఉన్నారు. ఇంకా బెంగాల్ వారియర్స్కి సిక్స్ మ్యాచెస్ అయితే ఉన్నాయి. అందులో సిక్స్ మ్యాచెస్కి సిక్స్ మ్యాచెస్ విన్ అయినా కూడా సిక్స్టీ త్రీ పాయింట్స్ అయితే దాటలేరు. అలాగే టెన్త్ ప్లేస్లో ఉన్న టీం గుజరాత్ జైంట్స్. గుజరాత్ జైంట్స్తో కూడా థర్టీ ఫోర్ పాయింట్స్ మాత్రమే ఉన్నాయి. మిగతా ఫైవ్ మ్యాచెస్లో ఫైవ్ మ్యాచెస్ విన్ అయినా కూడా ఫిఫ్టీ నైన్ పాయింట్స్ మాత్రమే అవుతాయి. ఈ టీంకి కూడా టాప్ సిక్స్లోకి వచ్చే ఛాయిసే లేదు. ఈ త్రీ టీమ్స్ అయితే సిక్స్టీ త్రీ పాయింట్ని రీచ్ కాలేరు కాబట్టి సీజన్ లెవెన్ నుంచి ఎలిమినేట్ అయిపోయినట్లే. అలాగే టేబుల్లో నైన్త్ ప్లేస్లో తమిళ తలైవాస్ సిక్స్టీన్ మ్యాచెస్లో సిక్స్ మ్యాచెస్ గెలిచి థర్టీ ఎయిట్ పాయింట్స్ సాధించారు. తమిళ తలైవాస్కి టాప్ సిక్స్లో ఉండడానికి ఛాయిస్ ఉందా అంటే ఉంది. కానీ మిగతా ఆడబోయే సిక్స్ మ్యాచెస్లో ఎట్టి పరిస్థితుల్లో సిక్స్ మ్యాచెస్ అయినా గెలవాలి. ఒకవేళ సిక్స్కి సిక్స్ మ్యాచెస్ గెలిస్తే మాత్రం పక్కా ప్లే ఆఫ్కి వెళ్ళే ఛాయిస్ ఉంటుంది. ఒక్క మ్యాచ్లో ఓడినా కూడా కష్టమే. ఒకవేళ ఫైవ్ మ్యాచెస్లో విన్ అయితే ఎదురు టీమ్స్పై ఆధారపడాల్సి ఉంటుంది. మిగతా ఎయిట్ టీమ్స్లోనే ప్లే ఆఫ్కి గట్టి పోటీ నడుస్తుంది. టీమ్స్ అయితే పైకి కిందకి షఫ్ల్ అవుతూనే ఉన్నాయి మ్యాచ్ మ్యాచ్కి. మ్యాక్స్ అయితే ఈ టాప్ ఎయిట్ టీమ్స్ నుంచి ప్లే ఆఫ్కి వెళ్ళే ఛాయిస్ ఉంటుంది టీమ్స్కి అయితే. టేబుల్లో ఎయిత్ పొజిషన్లో జైపూర్ పింక్ ప్యాంథర్స్ ఆడిన సెవెంటీన్ మ్యాచెస్లో ఎయిట్ మ్యాచెస్ విన్ అయ్యి టూ మ్యాచెస్లో టై చేసుకొని ఫార్టీ నైన్ పాయింట్స్ సాధించారు. జైపూర్ ప్లే ఆఫ్కి వెళ్ళాలంటే మిగతా ఫైవ్ మ్యాచెస్లో త్రీ మ్యాచెస్ పక్కా గెలిచి తీరాలి, లేకుంటే అస్సామే. నెక్స్ట్ టీం సెవెంత్ ప్లేస్లో ఉన్న పునేరి పల్టాన్ సీజన్ స్టార్టింగ్లో ఒక్కో టీంకి చుక్కలు చూపిస్తూ ఈజీ ఈజీగా మ్యాచెస్ విన్ అయ్యేవారు. ఎప్పుడైతే అస్లాంకి ఇంజూర్ అయిందో అప్పటి నుంచి మ్యాచెస్ లాస్ అవుతూనే వస్తున్నారు.
పూణే ఆడిన ఎయిటీన్ మ్యాచెస్లో సెవెన్ మ్యాచెస్లో విన్ అయ్యి త్రీ మ్యాచెస్లో టై చేసుకుని ఫార్టీ నైన్ పాయింట్స్ సాధించారు. ఇంకా మిగతా ఫోర్ మ్యాచెస్లో పక్కాగా త్రీ మ్యాచెస్లో గెలుస్తూనే పూణే టాప్ సిక్స్లో ఉంటుంది. లేకుంటే ఎదురు టీమ్స్పై ఆధారపడాల్సి ఉంటుంది. నెక్స్ట్ టీం సిక్స్త్ ప్లేస్లో ఉన్న మన తెలుగు టైటాన్స్ ప్లే ఆఫ్లోకి వెళ్ళాలంటే ఏం చేయాలో చూద్దాం రండి. టైటాన్స్ అయితే ఇప్పటి వరకు ఎయిటీన్ మ్యాచెస్ ఆడితే అందులో టెన్ మ్యాచెస్ గెలిచి ఫిఫ్టీ ఫోర్ పాయింట్స్ సాధించారు. మిగతా ఫోర్ మ్యాచెస్లో టూ మ్యాచెస్ గెలిస్తే మినిమం సిక్స్టీ త్రీ పాయింట్ని క్రాస్ అవుతారు. కానీ ఇప్పుడున్న కాంపిటీషన్కి అన్ని మ్యాచెస్ గెలిస్తేనే టాప్ సిక్స్లో ఉండడానికి ఛాయిస్ ఉంటుంది. అట్లీస్ట్ త్రీ మ్యాచెస్లో అయినా గెలవాలి. లేదు ఎప్పటిలాగానే మ్యాచెస్ ఓడతామంటే ఈ సీజన్లో కూడా ప్లే ఆఫ్కి కష్టమే అని చెప్పొచ్చు. సో వీలైనంత వరకు అన్ని మ్యాచెస్లో గెలిచే ప్రయత్నం చేయాలి. ఫిఫ్త్ ప్లేస్లో యుముంబా సెవెంటీన్ మ్యాచెస్ ఆడితే అందులో నైన్ మ్యాచెస్ విన్ అయ్యి టూ మ్యాచెస్ టైతో టోటల్గా ఫిఫ్టీ ఫైవ్ పాయింట్స్ సాధించారు. ఇంకా యుముంబాకి ఫైవ్ మ్యాచెస్ అయితే ఉన్నాయి. ఇందులో అట్లీస్ట్ టూ మ్యాచెస్లో గెలిచినా కూడా టాప్ సిక్స్లో ఉంటుంది. కానీ సేఫ్ సైడ్గా త్రీ are four మ్యాచెస్లో గెలిస్తే పక్కాగా టాప్ సిక్స్లో ఉంటుంది. ఫోర్త్ ప్లేస్లో దబాంగ్ ఢిల్లీ మ్యాచెస్ విన్ అయ్యి అలాగే ఫోర్ మ్యాచెస్ టైతో ఫిఫ్టీ సిక్స్ పాయింట్స్ సాధించారు. మిగతా ఫైవ్ మ్యాచెస్లో ఈ టీం కూడా టూ మ్యాచెస్ గెలిస్తే సరిపోతుంది. కానీ సేఫ్ సైడ్గా త్రీ are four మ్యాచెస్లో గెలిస్తేనే టాప్ సిక్స్కి వెళ్ళే ఛాయిస్ ఉంటుంది. థర్డ్ ప్లేస్లో యూపీ యోధర్స్ ఆడిన సెవెంటీన్ మ్యాచెస్లో నైన్ మ్యాచెస్ విన్ అయ్యి అలాగే టూ మ్యాచెస్ టై చేసుకుని టోటల్గా ఫిఫ్టీ సిక్స్ పాయింట్స్ సాధించారు. మిగతా ఫైవ్ మ్యాచెస్లో టూ మ్యాచెస్ గెలిస్తే సిక్స్టీ త్రీ పాయింట్ని క్రాస్ అవుతారు. కానీ ఇంకో ఎక్కువ పాయింట్ స్కోర్ చేయాలంటే త్రీ are four మ్యాచెస్లో పక్కాగా గెలిచి తీరాలి. సెకండ్ ప్లేస్లో patnapirates ఆడిన సెవెంటీన్ మ్యాచెస్లో టెన్ మ్యాచెస్ విన్ అలాగే వన్ మ్యాచెస్ టైతో ఫిఫ్టీ ఎయిట్ పాయింట్స్తో టాప్ సెకండ్ ప్లేస్లో ఉన్నారు. మిగతా ఫైవ్ మ్యాచెస్లో ఒక్క మ్యాచ్ గెలిచినా కూడా సిక్స్టీ త్రీ పాయింట్ని క్రాస్ అవుతారు. కానీ టాప్ టూలో అలాగే స్థిరంగా ఉండాలంటే అట్లీస్ట్ త్రీ మ్యాచెస్లో అయినా పక్కా గెలిచి తీరాలి. అలాగే టేబుల్లో టాప్ పొజిషన్లో ఉన్న టీం వచ్చేసి haryanasteelers. ఆడిన ఎయిటీన్ మ్యాచెస్లో ఫోర్టీన్ మ్యాచెస్ విన్ అయ్యి సెవెంటీ టూ పాయింట్స్తో సీజన్ లెవెన్కి అఫీషియల్గా ప్లే ఆఫ్కి క్వాలిఫై అయిపోయింది. ఆ టాప్ వన్ ప్లేస్లో అలాగే ఉండాలంటే మిగతా ఫోర్ మ్యాచెస్లో అట్లీస్ట్ టూ మ్యాచెస్లో గెలిచినా సరిపోతుంది. ఇది guys all teams play off choices. ఇప్పుడు ఈ టీమ్స్ నుంచి ఏ సిక్స్ టీమ్స్ ప్లే ఆఫ్కి వెళ్ళే ఛాయిస్ ఉందో చూద్దాం రండి. నా గెస్ ప్రకారం haryanasteelers already qualified, Patnapirates, Dabang Delhi, U Mumba, Telugu Titans and Jaipur Pink Panthers. Guys మీరేమంటారు? మీ top six teams ఏవో కింద కామెంట్ అయితే చేయండి గాయస్, చూద్దాం. ఇది గాయస్ ఈ వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.